హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? మధు కావ్యం చూసి అలా వెళ్ళిపోకుండా ఒక చిన్న కామెంట్ మరొక చిన్న లైక్తో ఎంకరేజ్ చేయొచ్చును కదమ్మా. మరీ పిసినారులుగా మారిపోతున్నారు. సర్లేండి, మీరు పిసినారులు అయినంత మాత్రం నేను ఆపేలేనుగా, అందుకే ఎపిసోడ్ నెంబర్ 17 మొదలు పెట్టేస్తున్నా. రేపు ఇంటి దగ్గర పెద్ద పార్టీ అరేంజ్ చేస్తున్నాం. చాలా ముఖ్యమైన ఫ్రెండ్స్, రిలేటివ్స్, విఐపీస్ అటెండ్ అవుతున్నారు. సో నా తరఫున నీకు ఇన్వైట్ చేస్తున్నాను, నువ్వు కూడా మర్చిపోకుండా రావాలి సుమా అంటూ చాలా స్పెషల్గా చెప్పాడు శరత్. నో నో శరత్, అంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళ మధ్యలో నేనెందుకు, బాగోదు, నేను రాలేను శరత్ అంది కావ్య కాస్త తడబడుతూ. అంటే నా పుట్టినరోజు నాడు నన్ను విష్ చేయకుండా బాధ పెడతాను అంటున్నావు కదా, ఇదేనా ఫ్రెండ్షిప్ అంటే అంటూ అడిగాడు శరత్. ప్లీజ్ శరత్, అలా కోపం అవ్వద్దు. నేను నీకు నైట్ 12కి కాల్ చేసి విష్ చేస్తాను. అయినా నీ బర్త్డే చాలా స్పెషల్, అటువంటిది నా గురించి ఆలోచించి బాధపడతావెందుకు? అవును, చాలా స్పెషలే, అర్థమవుతూనే ఉందిగా. ఇంత కష్టపడి పరిగెత్తుకుంటూ వచ్చి నా బర్త్డేకి రమ్మనమని నిన్ను ఇన్వైట్ చేస్తూ ఉంటే కొంచెం కూడా మొహమాటం లేకుండా నిర్మొహమాటంగా నేను రాను అని మొహం మీద చెప్తున్నావు చూడు, చాలా స్పెషల్, అర్థమవుతోంది. ఇదేనా స్పెషల్ అంటే అంటూ కాస్త ముభావంగా ముఖం పక్కకు తిప్పుకున్నాడు శరత్ చిన్నబుచ్చుకుని. అయ్యో శరత్, నేను అలా అనలేదు. విఐపీస్ వస్తున్నారు అంటున్నావు, ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు అంటున్నావు. అటువంటప్పుడు నేను ఒక ఆర్డినరీ పర్సన్ని కదా, అటువంటి మీటింగ్కి ఎలా అటెండ్ అవుతాను? నాకు చాలా అంటే చాలా భయంగా అనిపిస్తుంది శరత్, అందుకే రాలేను అంటున్నాను. అంతేకాని నీ బర్త్డే రోజు నిన్ను హర్ట్ చేయాలని, డిసప్పాయింట్ చేయాలని కాదు అంది కావ్య కాస్త కంగారుగా. ఒకే ఒక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకో కావ్య, రేపు నువ్వు పార్టీకి అటెండ్ అయితేనే నేను కేక్ కట్ చేసేది, పార్టీ కూడా సెలబ్రేట్ చేసుకునేది. ఇన్ కేస్ నువ్వు బర్త్డేకి రాను అన్నట్లయితే, పార్టీకి కానీ అటెండ్ అవ్వకపోతే ఇక లైఫ్ టైం నేను బర్త్డేని సెలబ్రేట్ చేసుకోను, ఇది ఫైనల్ అన్నాడు శరత్. నో శరత్, ఏంటి చిన్నపిల్లల అంత మొండితనం? అటువంటి పార్టీకి నేను ఎప్పుడూ అటెండ్ కాలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అంత గొప్ప పార్టీకి అటెండ్ అయ్యేందుకు కావలసిన డ్రెస్సెస్ కూడా నా దగ్గర లేవు. నీ ఫ్రెండ్గా నేను ఆ పార్టీలో ఎలా నచ్చితే అలా అటెండ్ అయ్యి అందరికీ ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం చెప్పు? అది కూడా ఆలోచించాలి కదా. అందుకే, కేవలం అందుకే నేను రాను అంటున్నాను. ట్రై టు అండర్స్టాండ్ శరత్ అంటూ కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసింది కావ్య.
కానీ శరత్ కొంచెం కూడా కన్విన్స్ కాలేదు. ఓకే, అయితే పార్టీకి రావడానికి నీ దగ్గర డ్రెస్ లేదు, అదే కదా నీ ప్రాబ్లం. ఇక ఇటువంటి రీజన్స్ చెప్పుకుని నువ్వు పార్టీ ఎగ్గొట్టడానికి నో వే, నాతో రా అని కావ్య చేయి పట్టుకున్నాడు శరత్. శరత్ ప్లీజ్, ఏం చేస్తున్నావు, నన్ను విడిచిపెట్టు అని కావ్య అంటున్నా వినకుండా తనతో పాటు కావ్య చేతిని పట్టుకుని బైక్ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు శరత్. అయ్యో శరత్, ఎందుకు ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకుంటావు? ఇప్పుడు నేను బర్త్డే పార్టీకి రాకపోతే ఏమైంది? బర్త్డే పార్టీకి నేను అటెండ్ అవ్వకపోతే బర్త్డే జరగదు అని లేదు కదా. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడితో విడిచిపెట్టేసాయి ప్లీజ్. అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా? ఒక్క మాట అడుగుతున్నాను చెప్పు, అసలు నువ్వు నా ఫ్రెండ్వేనా అన్నాడు శరత్ కోపంగా. అదేంటి శరత్ అంత మాట అన్నావు అంది కావ్య కాస్త అయోమయంగా అటు ఇటు చూస్తూ. అయితే నేను చెప్పినట్టు విను, నేను బైక్ స్టార్ట్ చేస్తున్నాను, వచ్చి బ్యాక్కి కూర్చో అంటూ ఆర్డర్ వేసినట్లుగా చెప్పాడు శరత్. సడన్గా శరత్ మొహం కోపంతో ఎర్రగా మారగానే కాస్త టెన్షన్ పెరిగింది కావ్యలో. అందుకే ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా బైక్ పైన కూర్చుంది. స్ట్రైట్గా బండి ఒక పెద్ద షాపింగ్ మాల్ దగ్గర ఆపాడు శరత్. ఆ షాపింగ్ మాల్ చూస్తేనే కావ్యకు తల తిరిగినట్లుగా అయింది. ఇప్పటి వరకు తను అంత పెద్ద షాపింగ్ మాల్ చూసిందే లేదు. మామూలుగా అయితే టీవీ సీరియల్స్లో, మూవీస్లో అయినా చూస్తూ ఉంటాం. బట్ పాపం కావ్యకు ఆ అలవాటు కూడా లేదు. అందుకే ఇప్పటి వరకు అలాంటి షాపింగ్ మాల్ చూసిన పాపానే పోలేదు. సో తను అలా కూడా చూడలేకపోయింది. కాబట్టే అదో మాయా ప్రపంచంలా సరికొత్తగా ఇంకాస్త ఆశ్చర్యంగా అనిపించింది పాపం మన కావ్యకు. అందుకే తనకు తెలియకుండానే నోరు బార్లా కప్పలా తెరుచుకుని కళ్ళు పెద్ద పెద్దవి చేసి చూస్తున్న కావ్య గడ్డం నెమ్మదిగా పట్టుకుని చిన్పై చేయి పెట్టి పైకి ఎత్తాడు శరత్. మరీ ఎక్కువ తెరవకు, డైరెక్ట్గా ఈగలు దోమలే కాదు బొద్దింకలు బల్లులు కూడా దూరిపోగలవు అన్నాడు శరత్. ఇంతకీ షాపింగ్ మాల్కి మనం వచ్చింది బయట నుండి చూడ్డానికేనా, లేదా లోపలికి వెళ్ళి షాపింగ్ చేసేదేమైనా ఉందా? నీకు కావలసిన డ్రెస్ ఎంచుకుంటావు కదా అన్నాడు శరత్. శరత్ మాటలు విన్నా కూడా ఏంటో ఆశ్చర్యంగానే ఉంది పాపం కావ్యకు. ఏంటి శరత్ ఇది, మహారాజ్ కోటలా ఇంత పెద్దది ఉన్నది అంటూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని అటూ ఇటూ చూస్తూ అడిగింది కావ్యాంజలి. ఓ గాడ్, షాపింగ్ మాల్కి వచ్చాం మేడం, మీకు నచ్చిన డ్రెస్ తీసుకునేందుకు. చేసిన ఎక్స్ట్రాలు చాలు, కానీ ఎవరైనా చూస్తే ఈ అమ్మాయి మొదటిసారి వచ్చిందేమో అని నవ్వుతారు. అలా ఉన్నాయి నీ మాటలు, ప్రవర్తన. ఇక నన్ను ఏడిపించింది చాలు, ఇంతకీ నువ్వు నిజంగానే ఇవన్నీ మాట్లాడుతున్నావా, లేకపోతే నన్ను ఆట పట్టించడానికి చెప్తున్నావా? పద లోపలికి అంటూ 2 అడుగులు ముందుకు వేశాడు శరత్. కానీ కావ్య మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా అలానే చూస్తూ నిలబడ్డాది. కావ్య దగ్గరకు వెళ్ళి ఆమె చేయి పట్టుకుని బలవంతంగా ముందుకు లాగాడు శరత్. శరత్తో ముందుకు వస్తోందే కానీ అంత పెద్ద బట్టల షాపులు నిజంగానే ఉంటాయా అనేంతలా ఆశ్చర్యం కలుగుతోంది ఆమెకు. అందుకే తన మనసులో మాటలు తనకు తెలియకుండానే బయటకు వచ్చేశాయి. నిజంగానే ఇంత పెద్ద బట్టల షాపులు ఉంటాయా ప్రపంచంలో? నాకు చాలా విచిత్రంగా అనిపిస్తోంది శరత్ అంది కాస్త సర్ప్రైజింగ్గా. ఏంటి మేడం, నన్ను ఆట పట్టిస్తున్నారా లేక నిజమే చెప్తున్నారా? ఇది షాపింగ్ మాల్ అని కూడా తెలియదా నీకు? నేనేమైనా పిచ్చోడ్లా కనిపిస్తున్నానా అన్నాడు శరత్ నవ్వుతూ. నేను ఎప్పుడూ ఇటువంటి మాల్కి రానే లేదు. ఇంకా చెప్పాలంటే అసలు నేను ఇప్పటి వరకు ఇటువంటి షాపులు చూడనే లేదు కూడా అంది కావ్య అమాయకంగా. వావ్ సూపర్ అంటూ ఒక్కసారిగా శరత్ నవ్వడంతో ఆశ్చర్యపోయింది మన కావ్య. అయితే కావ్యకు షాపింగ్ మాల్కి మొదటిసారి తీసుకువచ్చిన ఘనత ఈ గ్రేట్ శరత్కే దక్కిందన్నమాట అంటూ కాలర్ ఎగరేస్తూ కాస్త సంతోషంగా అన్నాడు శరత్. It's memorable incident అంటూ ఉత్సాహంగా కూడా చెప్పాడు శరత్. తన ఫ్రెండ్గా ఉన్న ఒక అమ్మాయి తనతో పాటు షాపింగ్ మాల్కి వచ్చి కూడా షాపింగ్ మాల్ అంటే ఏంటో తెలియదు అని, ఎప్పుడూ చూడలేదు అని ఆశ్చర్యంగా గమనిస్తున్నా కొంచెం కూడా మొహమాట పడకుండా మొదటిసారి చూపిస్తున్నందుకు అవకాశం నాకే వచ్చింది అంటూ సంతోషంగా మాట్లాడుతున్న శరత్ని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది మన కావ్యకి. ఇక ఆలస్యం చేయకు కావ్య, త్వరగా పద. ఈరోజు సూపర్ డ్రెస్ సెలెక్ట్ చేసుకోవాలి. రేపు నా బర్త్డే ఫంక్షన్లో అందరిలోనూ నువ్వే స్పెషల్ అట్రాక్షన్గా కనిపించాలి, అర్థమైందా అన్న శరత్ మాటలకు చిన్నగా తలాడిస్తూ ముందుకు నడిచింది కావ్య. అక్కడ అన్నీ మోడ్రన్గా ఉన్న డ్రెస్సెస్సే కనిపించడంతో లోపలే భయం మొదలైంది పాపం కావ్యకు. ఇంత ట్రెండీగా అంటే నేనెలా తయారవుతాను, వద్దు అంటే శరత్ ఏమనుకుంటాడో ఏంటో అంటూ ఆలోచించుకుంటూ అడుగులో అడుగు వేస్తూ కన్ఫ్యూజ్ అవుతూ నడుస్తోంది కావ్య. మేడం టెన్షన్ పడద్దు, షాపింగ్ మాల్ అంటే కేవలం మోడల్ డ్రెస్సెస్ మాత్రమే ఉండవు, వాటితో పాటు చూడీదార్స్ ఉంటాయి, గాగ్రాస్ ఉంటాయి, సారీస్ కూడా ఉంటాయి. నీకు ఎలా కావాలంటే అలా, ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ దొరుకుతుంది, కాబట్టి ప్రశాంతంగా రా అంటూ శరత్ చెప్పడంతో ఆమె మనసులో మాట కూడా అతను గ్రహించినందుకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది కావ్యకు.
సరే అయితే చుడీదార్ క్యాబిన్కి వెళ్దామా అంది కావ్య నెమ్మదిగా కాస్త మొహమాట పడుతూ. ష్యూర్, మనమిప్పుడు అక్కడికే వెళ్తున్నాం అన్న శరత్ ఒక కార్నర్ దగ్గర టేబుల్కి వెళ్ళి ఈమెకు సూట్ అయ్యే డ్రెస్సెస్ చూపించండి అని చెప్పాడు. కాస్త కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, లుక్ మాత్రం అదిరిపోవాలి అనడంతో మళ్ళీ అయోమయంలో పడింది కావ్య. ఏంటో ఆలోచించుకుంటూ వేళ్ళు లెక్క పెడుతున్న కావ్య వేళ్లను గట్టిగా పట్టుకున్నాడు శరత్. కాస్త ఆమె చెవి దగ్గరకు వెళ్ళి తనకు మాత్రమే వినిపించేలా గుసగుసగా, నువ్విప్పుడు నెల జీతం, అందులో ఖర్చు అయిపోయిన డబ్బులు, మిగిలిన మొత్తం, ఇంకా ఈ నెలకు కావలసిన వస్తువులు అన్నీ దయచేసి లెక్క వేసుకోవద్దు. ఈ డ్రెస్ నా బర్త్డే సందర్భంగా నేను నీకు గిఫ్ట్ ఇస్తున్నాను కాబట్టి ఇంకేం ఆలోచించకుండా ముందు డ్రెస్ సెలెక్ట్ చేయవా ప్లీజ్ అంటూ తనకు మాత్రమే వినిపించేలా ప్రాధేయపడ్డాడు శరత్. చేసేది లేక సరే అన్నట్లు తల ఊపి డ్రెస్సెస్ చూస్తోంది కావ్య. నిజం చెప్పాలంటే కావ్య ఇంతకు ముందు ఎప్పుడూ అటువంటి డ్రెస్సెస్ చూడనే లేదు. ఒకదాన్ని మించి ఒకటి పోటీ పడుతున్నాయి. ఏది చూసినా కళ్లకు నచ్చేస్తోంది. అంత అందంగా ఉన్నాయి ఒక్కొక్కటి. అలాగే వాటి ట్యాగ్ లైన్లో ఉన్న రేట్లు కూడా కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఉన్నది. అందుకే ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంది పాపం మన కావ్య మేడం. శరత్ మాత్రం ఇవేవీ పట్టించుకోకుండా చకచకా రెండు డ్రెస్సెస్ ఫైనలైజ్ చేసి ఇవి ఇవ్వండి, తను ట్రై చేస్తుంది అంటూ నిర్మోహమాటంగా చెప్పేశాడు. కావ్య ఆ డ్రెస్సెస్ తీసుకోవడానికి సంకోచించింది. కానీ శరత్ బలవంతం చేసి ట్రైలర్ రూమ్లోని పంపించడంతో చేసేది లేక ఆ రెండు డ్రెస్సెస్ ట్రై చేసింది కావ్య. అందులో black colour chiffon heavy work suit తనకు చాలా అందంగా నప్పింది. కావ్య దాని గురించి మాట్లాడదాం ఆలోచిద్దాం అనుకునేలోగా శరత్ వినిపించుకోకుండా డైరెక్ట్గా బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ డ్రెస్ ఫైనలైజ్ చేసి బిల్ పే చేసేసి కవర్ తీసుకుని వచ్చి కావ్య చేతుల్లో పెట్టేశాడు. అంతా నిమిషాల్లో జరిగిపోవడంతో మాట్లాడేందుకు అవకాశం కూడా దొరకలేదు పాపం మన కావ్యకు. డ్రెస్ సెట్ అయిపోయింది. దానికి మ్యాచింగ్ హాఫ్ షూస్ కూడా పక్కనే ఉన్న షాప్లో తీసుకున్నాడు శరత్. సో అన్నీ సిద్ధమైన తర్వాత కావ్య పార్టీకి సిద్ధం అవ్వాల్సిందే కదండి, కాబట్టి సిద్ధం అవుతుందేమో. కానీ అంతకుముందు కావ్య రూమ్కి వెళ్ళాలి. అలా కావ్య తన రూమ్కి చేరుకుంది. రూమ్కి వచ్చిన తరువాత డ్రెస్ షూస్ చూసిన సుజీ ఆశ్చర్యంతో కనురెప్ప వేయడం కూడా మర్చిపోయింది. కాసేపటి తరువాత భుజాలు పట్టుకుని కుదిపింది కావ్య. దాంతో ఈ లోకంలోకి వచ్చిన దానిలా చుట్టూ చూస్తూ, ఏంటి ఈ డ్రెస్ 10,000 రూపాయలా? ఈ షూస్ 4,000 రూపాయలా? ఈ బోడి హెయిర్ క్లిప్ 1000 రూపీసా? ఇదంతా కల లేకపోతే నిజమా? నేను నమ్మలేకపోతున్నాను కావ్య.
ఏది ఒక్కసారి నాకు గిచ్చవా అంటూ చేయి చాపింది సుజాత. అప్పటికే తను చూస్తున్నదే కలో నిజమో అర్థం కాక అయోమయంలో ఉన్న మన కావ్య సుజాత మాటలకు ఇంకాస్త ఇరిటేట్ అయ్యి కాస్త గట్టిగానే గిల్లింది ఆమె చేతిపైన. అబ్బా చంపేశావే తల్లి, ఏదో మామూలుగా గిచ్చమంటే ఇంత గట్టిగానా అంటూ ఎరుపెక్కిన తన చేతిని రుద్దుకుంటూ అడిగింది సుజాత కాస్త బాధగా. కదా, ఉదయం నుండి శరత్ చేసిన పనికి నాకే పిచ్చెక్కినట్టు తల పగిలిపోతున్నట్టు ఉంటే నువ్వు మళ్ళీ టెస్టింగ్ అంటూ మాట్లాడితే నాకు మండదా అంది కావ్య కాస్త చిరాకుగా. సరేలే, అప్పుడు నువ్వు ఆశ్చర్యపోయావు, ఇప్పుడు నేను ఆశ్చర్యపోతున్నాను, పైగా దెబ్బ కూడా నాకేను. అయినా ఎంత రేటు డ్రెస్ కొన్నాడంటే పార్టీ ఇంకెంత హైలైట్గా ఉండబోతోందో. ఖచ్చితంగా నువ్వు వెళ్ళాల్సిందే, ఆలస్యం చేయకుండా రేపు తయారవ్వు. పైగా ఎప్పట్లా ఒంటి పిలక వేసుకుని కళ్ళ నిండా కాటుక పూసుకుని ఆ రంగు వదిలేసిన ఇయర్ రింగ్స్తో మాత్రం వెళ్ళొద్దు, ఇది నా హార్డ్ రిక్వెస్ట్, ఇది కన్ఫామ్గా చెప్తున్నాను అన్న సుజాత మాటలకు కాస్త కోపం వచ్చింది కావ్యకు. కానీ తను చెప్పిన మాటల్లో కూడా నిజం ఉంది కదా అనుకుని, అయితే మరేం వేసుకోమంటావు, ఎలా తయారవ్వమంటావో నువ్వే చెప్పు అంది కావ్య. కాసేపు ఏదో శీతాకాల సమావేశానికి స్పీచ్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నానా అన్నంత కఠినంగా ఆలోచించి ఐడియా అంది సూజీ. ఇప్పటికిప్పుడు అంత రేట్ పెట్టి వస్తువులు కొనడమంటే మన వల్ల కాదు. అలా అని మన దగ్గర ఉన్న వస్తువులతో అంత పెద్ద మీటింగ్కి వెళ్ళాలంటే కుదరని పని. కాబట్టి నాకు ఐడియా వచ్చింది అంది సుజాత. నిన్నేమైనా ఎస్సే రైటింగ్ రాయమంటున్నానా? వెరీ షార్ట్ ఆన్సర్లా టక్కున చెప్పు అంది కావ్య అసహనంగా. నీ గురించి ఇంతలా ఆలోచించి ఐడియా చెప్తానంటే ఇంత సింపుల్గా మాట్లాడతావా? అయితే నేను చెప్పను పో అంటూ కాస్త బుంగమూతి పెట్టింది సుజాత. తల్లి రియల్లీ సారీ, ముందు ఐడియా ఏంటో చెప్పవే, నరాలు తెగిపోతున్నాయి అంది కావ్య. మన పిజ్జా హట్కి ఎప్పుడూ ఒక మేడం వస్తారు. తను కారు దిగుతూ ఉంటే డోర్ తీసేందుకు ఒకడు, తను పిజ్జా హట్లో అడుగు పెడుతూ ఉంటే జనాలను పక్కకు నెట్టేది ఇంకొకడు. గుర్తొచ్చిందా అన్న సుజాత మాటలకు ఒక్కసారిగా తలలో సర్కిల్స్ తిరిగాయి కావ్యకు. కాస్త ఆలోచించగానే, ఓ ఆమెనా, శ్వేత మేడం కదా, తను బాగా రిచ్ అంటూ చెప్పింది కావ్య. ఆవిడ నాకు కాస్త పరిచయం, ఆ పరిచయంతోనే ఒకసారి నాకు ఆమె విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు అంటూ సుజాత చెబుతూ ఉంటే, అసలు ఇప్పుడు తను పార్టీకి వెళ్తానన్న విషయం ఏంటి, విజిటింగ్ కార్డుకి సంబంధించిన విషయం ఏంటి, శ్వేత విజిటింగ్ కార్డుకి పార్టీకి సంబంధం ఏంటో అర్థం కాక అయోమయంగా చూసింది కావ్యాంజలి. నీ ఆలోచన నాకు అర్థమైంది కావ్య, ఇప్పుడు ఆవిడ గురించి ఎందుకు చెప్తున్నాను అనే కదా, ఆవిడే రేపటి పార్టీకి మనకు ఐటమ్ స్పాన్సర్. అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు సుజీ, నాకైతే ఒక్క ముక్క కూడా అర్థమే కావటం లేదు. ఏం చెప్పాలనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పు అంది కావ్య కాస్త నిస్సహాయంగా.
వెంటనే చిన్నగా నవ్వి టొట్టటాయ్ అని తన చేతిలో ఒక కవర్ చూపించింది సుజాత. ఆ కవర్ ఆశ్చర్యంగా చూస్తున్న కావ్య వైపు చూసి నవ్వి, ఇందులో ఏమున్నాయో ఇప్పుడు చూడు అని కవర్లో ఉన్న సామాన్లు బయటికి తీసింది సుజాత. నిన్ననే తను విజిటింగ్ కార్డు ఇచ్చి ఇంటికి రమ్మనమని చెప్పి ఈ వస్తువుల్ని వాడటం లేదు, కావాలంటే నన్ను వాడుకోమంది, సమయానికి నీకు ఉపయోగపడుతున్నాయి కదా భలేగా అంటూ శ్వేత సుజాతకు ఇచ్చిన వస్తువులను టేబుల్ పైన పెట్టి మరీ చూపించింది కావ్యకు. ఇటువంటి వస్తువులు నేను పెట్టుకుంటే బాగుంటానా సుజీ? అయినా ఎవరో వాడినవి మనం ఎలా వాడతామే అన్న కావ్యను పైనుండి కింద వరకు ఎగాదిగా చూసింది సుజాత. మేడం, మనం చిన్నప్పటి నుండి ఇటువంటి వస్తువులు వాడుతూనే పెరుగుతున్నాం, మర్చిపోయావా అనడంతో కావ్య కూడా ఇంకేమనకుండా సరే అయితే ఇందులో ఏది మ్యాచింగ్ అవుతుంది అనిపిస్తే అవే తీసి పెట్టుకుంటాను, అలా అని మరీ ఎక్కువ ఆర్నమెంట్స్ వద్దే అంది. సరే అని సింపుల్గా ఉన్న లాంగ్ చైన్ వచ్చి చిన్న డ్రాప్లో ఉన్న ear rings, black and silver కాంబినేషన్లో ఉన్న ఒక వాచ్, బ్లాక్ కలర్ స్టోన్తో చేసిన ఒక చిన్న బ్రాస్లెట్, అలాగే నెక్ చైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఇద్దరు. పాపం ఫ్రెండ్షిప్ ఫర్ ఎవర్ కదండి, అందుకే సుజాత తనకు తెలిసిన ఇంటి చిట్కాలతోనే ఫేషియల్ చేసి కాస్త ఎప్పటికంటే ఎక్కువ నిగారింపు వచ్చేలా మార్చేసింది మన కావ్యాంజలిని. రాత్రి 12 గంటల వరకు ఇద్దరు కూర్చుని వెయిట్ చేసి శరత్ పుట్టినరోజు సందర్భంగా ఫోన్ చేసి విష్ చేశారు. శరత్ కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు. అంతేకాకుండా కావ్య పార్టీకి వస్తుందో లేదో కూడా కనుక్కున్నాడు. మీరు అంత ప్రిపేర్గా తయారు చేసిన తర్వాత రాకుండా ఉంటానా? ఖచ్చితంగా వస్తాను అంది కావ్య కాస్త మొహమాటంగా. మరుసటి రోజు కాలేజ్ నుండి త్వరగా ఇద్దరూ ఇంటికి వచ్చేశారు. శరత్ కొన్న డ్రెస్ మ్యాచింగ్ షూస్, హెయిర్ క్లిప్తో పాటు వాళ్ళు సెట్ చేసుకున్న ఆర్నమెంట్స్ కూడా కలిపి వేసుకుని సింపుల్ పింక్ కలర్లో లిప్స్టిక్ వేసుకుని కాస్త మేకప్ రాసుకుని అచ్చం బాపు బొమ్మలా తయారైంది మన అందాల రాశి కావ్యాంజలి. అసలే కావ్య అందగత్తె ఆకర్షణీయంగా ఉంటుంది, అందులోనూ బ్లాక్ కలర్ పార్టీవేర్ డ్రెస్లో ఇక ఆమె ఎలా ఉంటుంది అనేది మాటల్లో చెప్పవలసిన అవసరం లేదు కదండి. చూస్తే మతి తప్పిపోయేంత అందంగా తయారైంది. పార్టీలో అంతమంది వచ్చినా శరత్ మన కావ్యాంజలి గురించే ఎదురు చూస్తున్నాడు. పాపం కారైనా పంపించాడు కాదు కానీ ఇప్పుడు ఎదురు చూస్తున్నాడంట. ఇంత చక్కగా తయారైన కావ్యాంజలి ఆటో గురించి పడికాపులు కాస్తోంది అక్కడ. తన ఫ్రెండ్ సుజాత ఒక ఐడియా ఇచ్చింది. ఆ ఐడియా ప్రకారం డైరెక్ట్గా అలా వీధిలో నడుచుకుంటూ వెళ్లకుండా అనవసరంగా లేనిపోని అనుమానాలతో వీధిలో వాళ్ళు వస్తాయి కాబట్టి నీట్గా ఫేస్కి మాస్క్ వేసుకుని చున్నీతో హెయిర్ మెడ కప్పుకుని జాగ్రత్తగా వెళ్ళి ఆటో స్టాండ్ దగ్గర నిలబడింది కావ్యాంజలి.
ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, పాపం ఎన్ని ఇబ్బందులు మన కావ్యకు. ఇన్ని చేసిన శరత్ ఒక కారు పంపిస్తే బాగుంటుంది కదండి. ఈసారి చెప్దాంలేండి. ఈ రోజుకైతే కావ్య బాధపడక తప్పదు, మరేం చేద్దాం. ఇంతకీ కావ్య ఇన్ టైంలో బర్త్డే పార్టీకి అటెండ్ అవుతుందా, తన మనసులో మాట తనతో చెబుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.